చచ్చిపోతావు వారం రోజుల్లో అంటే ఇంత గొప్ప కోరిక కోరి 7 రోజుల పాటు ఏది తెలుసుకుంటే ఏది వింటే మళ్ళీ నేను పుట్టక్కర్లేదన్న ఉత్తమమైన కోరిక కోరినటువంటి మొట్టమొదటి వాడా మీ వంశంలో, నువ్వు పుట్టడం వల్ల వంశం తరించిందయా. శుకబ్రహ్మకి ఎదురెళ్ళి అర్ఘ్యపాద్యాదులనిచ్చి ఆసనమిచ్చి నేల మీద పడి నమస్కరించి ప్రణిపాతం చేసి కూర్చున్నాడు. అయ్యా, నాకు 7 రోజులే సమయం ఉంది, పరీక్షిత్తుకే కాదు ఎవరికైనా. ఈ 7 రోజులలో నేను తరించిపోవడానికి నాకు మార్గం కావాలి, మీరు మహాత్ములు చెప్పగలరు కాబట్టి నాకు చెప్పరా అని అడిగాడు. ఇంత ఆర్తితో అడిగిన శిష్యుడికి చెప్పకుండా ఉండలేక ఆవు పాలు పితికినంతసేపు మాత్రమే నిలబడేటటువంటి లక్షణమున్న శుకబ్రహ్మ 7 రాత్రులు 7 పగళ్ళు ఉండి భాగవత కథ వినిపించారు. కూర్చుని పునఃపునశ్చోత్తమ సాంత్వవాది అని, ఏం బెంగలేదో నేనున్నాను నీకు బెంగ పెట్టుకోకు అంటూ ప్రారంభం చేశారు. 7 రోజులు సమయం ఉందా, బెంగ పెట్టుకుంటున్నావా? ఎందుకయ్యా బెంగ? వెనకటికి ఖట్వాంగుడు అని ఒక రాజుగారు ఉండేవాడు. దేవతలందరూ రాక్షసుల మీదకి యుద్ధానికి ఎడితే వాళ్ళు ఆ రాక్షసుల చేతిలో ఓడిపోతే దేవతలు కిందకొచ్చి ఈ ఖట్వాంగుడన్న రాజుని అడిగారు, అయ్యా నువ్వు వెళ్ళి యుద్ధం చేసి రాక్షసుల్ని చంపమని. ఆయన వెళ్ళి చాలా కాలం యుద్ధం చేసి రాక్షసుల్ని సంహరించి తిరిగి దేవతల దగ్గరికి వచ్చాడు. దేవతలందరూ సంతోషించి సత్కరించారు. సత్కరించిన తరువాత ఈ ఖట్వాంగుడు దేవతలను అడిగాడు, మీరు నాకు ఏదో ఒక ఉపకారం చేస్తానంటున్నారు కదా వాళ్ళని సంహరించినందుకు, ఒక్క పని చెయ్యండి, మనుష్యుడికి తన ఆయు ప్రమాణం తనకి తెలియదు, నేను ఇంకెంతకాలం ఉంటానో చెప్పండి అన్నారు. అంటే వాళ్ళు చూసి అన్నారు, ఒక ముహూర్త కాలం ఉంటావు అన్నారు. అంటే ఆయన గబగబా బయలుదేరి విమానంలో భూమండలానికి వచ్చి అందరి యందు వైరాగ్య భావాన్ని పొంది తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టేసి 2 గడియల సమయం ఉందనగా ఆసనం వేసుకుని త్రికరణ శుద్ధిగా మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అన్నిటినీ శ్రీ మహావిష్ణువు యొక్క పాదముల యందు ప్రవేశపెట్టి గోవిందనామం చెప్తూ శరీరం వదిలి మోక్షానికి వెళ్ళిపోయాడు. ఏమయ్యారు, ఆ ముహూర్త కాలము ఆయు ప్రమాణం ఉన్నవాడు మోక్షాన్ని పొందాడా? 7 రోజులున్న నువ్వు ఎందుకు బెంగబెట్టుకుంటున్నావు? విష్ణువు గురించి తెలుసుకుంటాను, విష్ణువు గురించి తెలుసుకుంటాను అంటున్నావు. విష్ణువు గురించి తెలుసుకోవడానికి ఆయన ఎక్కడో ఉన్నవాడు కాడు. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, సంశయము పని లేదు. హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే. నువ్వు తెలుసుకోవాలనుకుంటే ఓ పరీక్షిత్, హరిమయము విశ్వమంతయు. అసలు విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉన్న నామం ఒక్కటే, విశ్వం, అదొకటే నామం. మిగిలిన 999 నామాలు కూడా ఆ నామానికి వ్యాఖ్యానాలు. ఎందుకని అంటే విశ్వము విష్ణువు, విష్ణువు విశ్వము అంతే.
అంతే తప్ప ఎక్కడో ఉండడు విష్ణు అంటే. విష్ణువే విశ్వమై ఉన్నాడు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, అంతటా నిండి నిబిడీకృతమై ఉంటాడు ఆయన. ఆయన కానిది లేదు లోకంలో. కాబట్టి హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు. ఈ ఉంగరం మీరు తీసుకుని ఇందులో బంగారం ఎక్కడుంది అని అడిగారు అనుకోండి, ఉంగరమంతా బంగారమే, బంగారమే ఉంగరముగా ఉన్నది. ఉంగరముగా లేకపోయినా బంగారం ఉంటుంది, కరిగిస్తే ముద్ద చేసి. బంగారమే ఉంగరముగా ఉన్నది, ఉంగరమంతటా బంగారం ఉన్నది. అలాగే ఈ విశ్వమంతా విష్ణువు ఉన్నాడు, విష్ణువే విశ్వముగా ఉన్నాడు. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, సంశయము పని లేదు. ఇందులో నీకేం అనుమానం అక్కర్లేదు, శుకబ్రహ్మ చెప్తున్నారు, సంశయము పని లేదు. హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు. వంశపావన వింటే, ఓ వంశపావన, అందరూ చచ్చిపోతానంటే ఏడ్చేవాళ్లే. చచ్చిపోతాం వారం రోజుల్లో అంటే ఇంత గొప్ప కోరిక కోరి 7 రోజుల పాటు ఏది తెలుసుకుంటే ఏది వింటే మళ్ళీ నేను పుట్టక్కర్లేదన్న ఉత్తమమైన కోరిక కోరినటువంటి మొట్టమొదటి వాడా మీ వంశంలో. నువ్వు పుట్టడం వల్ల వంశం తరించిందయా ఓ వంశపావన. కాబట్టి అసలు విష్ణువు కాని ద్రవ్యము పరమాణువు లేదు లోకంలో, అన్నీ ఆయనే. కాబట్టి ఇప్పుడు ఆయన గురించి వినడము అంటే ఆయన గురించి ప్రీతి పొందడం అంటే హరికథాశ్రవణమే, విష్ణు కథాశ్రవణమే, విష్ణు నామోచ్చరణమే. ఆయన నామం చెప్పుకోవడం, ఆయన మీద పద్యాలు వినడం, ఆయన కథలు వినడం, పరమ సంతోషంతో ఆయన గురించి ఎప్పుడూ స్మరణ చెయ్యడం, ఇదే మోక్షహేతువు.